ఒకప్పుడు కేరళలోని స్త్రీల గౌరవం కోసం చరిత్రను కదిలించిన పోరాటం ఇది. కానీ కొన్ని శతాబ్దాల తర్వాత ఈ కథను పాఠ్యపుస్తకాల నుంచి కూడా తొలగించారు. పద్దెనిమిది వందల పదమూడు నుండి పద్దెనిమిది వందల యాభై తొమ్మిది వరకు భారతదేశంలోని ట్రావన్కూర్ రాజ్యంలో నాదర్ జాతికి చెందిన స్త్రీలు తమ పైభాగాన్ని అంటే బ్రెస్ట్ని కప్పుకునేందుకు ఆ హక్కు కోసం నడిపిన పోరాటమే ఇది. దీనినే చెన్నార్ లహలా లేదా చెన్నార్ తిరుగుబాటు అని పిలుస్తారు. పూర్వంలోని పంతొమ్మిదో శతాబ్దంలో ట్రావన్కూర్లోని ఉన్నత స్థాయి వ్యక్తుల ముందు తక్కువ స్థాయి వ్యక్తులైన నాదర్ స్త్రీలైన పై వస్త్రాన్ని ధరించకూడదు. ఇది వాళ్ళకు వీళ్ళిచ్చే గౌరవంగా సూచిస్తారు. బ్రాహ్మణ స్త్రీలు మాత్రం కేవలం దేవాలయంలోని దేవుని ముందు మాత్రమే పై వస్త్రాన్ని ధరించకుండా ఉండేవాళ్ళు. అయితే క్రైస్తవ మిషనరీలు రావడానికి ముందుగా అంటే పద్దెనిమిదో శతాబ్దం వరకు కేరళలోని స్త్రీలు పై వస్త్రం ధరించకుండా ఉండడం సాధారణంగా ఉండేది. అప్పటి ట్రావన్కూర్ రాజ్యంలో ఉన్నత కుల స్త్రీలు అప్పర్ క్లోత్ అని పిలిచే వస్త్రంతోని తమ పైభాగాన్ని, భుజాన్ని కప్పుకునే హక్కు కలిగి ఉన్నారు. కానీ తమకన్నా ఇంకా ఉన్నత కులాల వ్యక్తులు ఎదురు పడితే ఆ వస్త్రాన్ని తీసివేయాల్సి వచ్చేది. అయితే నాదర్ స్త్రీలకు ఈ హక్కు పూర్తిగా లేదు. వారు కేరళలోని ఇతర తక్కువ కులాల స్త్రీల మాదిరిగానే తమ పైభాగాన్ని ఎటువంటి వస్త్రంతోనూ కప్పుకోకుండా ఉండాలి. దీంతో పద్దెనిమిది వందల పదమూడులోని నాదర్ స్త్రీలు ఒక పోరాటాన్ని ప్రారంభించారు. అది విజయం సాధించి ట్రావన్కూర్ కోర్టులోని బ్రిటిష్ దివాన్గా ఉన్న కల్నల్ జాన్ మన్రో క్రైస్తవ మతంలోకి మారిన స్త్రీలకు తమ పైభాగాన్ని కప్పుకునే హక్కును అంటే అప్పర్ క్లోత్ను వేసుకునేందుకు అనుమతిస్తూ ఆదేశాలను జారీ చేశాడు. కానీ ఈ ఆనందం ఎక్కువ కాలం నిలవలేదు. రాజా సలహా మండలిలో ఉండే పిండకార్లు అనే సభ్యులు ఈ నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. ఈ హక్కు క్యాస్ట్ భేదాలను చెరిపేస్తుందని, దాంతో రాజ్యమంతా కల్మషం వ్యాపిస్తుందని వాదించారు. దీంతోని ఈ ఆదేశాన్ని తిరిగి వెనక్కి తీసుకున్నారు. దీంతో నాదర్ స్త్రీలకు నాయర్ స్త్రీలు వేసుకునే నాయర్ షార్ఫ్ వేసుకోవడాన్ని నిషేధించారు. దీనికి బదులుగా సిరియన్ క్రైస్తవులు, షొనాగాలు, ముప్పిళ్లలు వేసుకునే కుప్పాయం అనే జాకెట్ను ధరించేందుకు మాత్రమే వీళ్ళకి అనుమతిని ఇచ్చారు. కానీ నాదర్ స్త్రీలకు ఇది సంతృప్తిని ఇవ్వలేదు. ఎందుకంటే వాళ్ళు కూడా నాయర్ స్త్రీలాగానే దుస్తులు ధరించాలని అనుకున్నారు. ఈ పట్టుదలతోనే పోరాటం కొనసాగించారు. పద్దెనిమిది వందల ఇరవైలలోని ఈ ఆత్మగౌరవ పోరాటం హింసాత్మకంగా మారింది. నాదర్ స్త్రీలపైన దాడులు పెరిగాయి. పాఠశాలలు, చర్చీలు దహనం చేశారు. పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిదిలోని ట్రావన్కూర్ ప్రభుత్వం మళ్లీ నాదర్ స్త్రీలకు నాయర్ స్టైల్ బ్రెస్ట్ క్లోత్ను నిషేధించింది. దీంతో పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలోని ట్రావన్కూర్ రాజ్యంలోని మళ్లీ తిరుగుబాటు మొదలైంది. చివరకు పద్దెనిమిది వందల యాభై తొమ్మిది జూలై ఇరవై ఆరున మద్రాస్ గవర్నర్ చార్లెస్ ట్రెవెలియన్ ఒత్తిడి తీసుకురావడంతో ట్రావన్కూర్ రాజు ఒక ముఖ్యమైన ప్రకటన చేశాడు. ఇందులోని నాదర్ స్త్రీలు అందరూ కూడా పైభాగాన్ని కప్పుకునే హక్కును ప్రకటించారు. క్రైస్తవ నాదర్ స్త్రీలు మాదిరిగానే జాకెట్ వేసుకోవచ్చు లేదా ముక్కా వట్టిగల్ అంటే మత్స్యకారుల మాదిరిగా ఒక కఠినమైన గుడ్డను పైభాగం చుట్టూ కట్టుకోవచ్చు అని.
కానీ నాయర్ ఉన్నత కుల స్త్రీల మాదిరిగానే దుస్తులు ధరించకూడదు అని మాత్రం స్పష్టం చేశారు. ఈ చెన్నార్ తిరుగుబాటు ముగిసిన తర్వాత ఒక కొత్త తరహా పోరాటం మొదలైంది. నాదర్ సమాజం తమను క్షత్రియులుగా ప్రకటించుకుంటూ పత్రికలు, పాంప్లెట్ల పైన ప్రచారం చేశారు. వారు పవిత్ర యజ్ఞోపవితం అంటే జనవస్త్రం ధరించే హక్కు, అలాగే పెళ్లి వేడుకలకు పల్లకిపై ప్రయాణించే హక్కు తమకుందని వాదించారు. అలా పద్దెనిమిది వందల తొంభై ఒకటి నాటికి కనీసం ఇరవై నాలుగు వేల మంది నాదర్లు జనగణన అధికారులకు తమ కులాన్ని క్షత్రియులుగా నమోదు చేయించుకున్నారు. అయితే ఈ మొత్తం ఇన్సిడెంట్ ని సిబిఎస్ఈ చెన్నార్ తిరుగుబాటుగా పాఠ్యాంశంలో చేర్చింది. కానీ తమిళనాడుకు చెందిన రాజకీయవేత్తలు మద్రాస్ హైకోర్టులోని పిటిషన్ వేసి పాఠ్యపుస్తకంలోని నాదర్ సమాజంపై ఉన్న వివరణ అవమానకరమని దాన్ని తొలగించాలని వాదించారు. దీంతో కోర్టు సిబిఎస్ఈకి ఈ భాగాన్ని తీసేయాలని సూచించింది. దీంతో రెండు వేల పదహారు డిసెంబర్లోని సిబిఎస్ఈ తమకు అనుబంధంగా ఉన్న పంతొమ్మిది వేల స్కూల్స్కు సర్క్యులర్లు పంపి ఈ అధ్యాయాన్ని రెండు వేల పదిహేను నుండి పాఠ్యాంశంలోంచి పూర్తిగా తొలగించింది. ఈ చెన్నార్ తిరుగుబాటును పాఠ్యాంశం నుంచి తీసివేయడం అనేది కుల వివక్షత, స్త్రీ గౌరవ పోరాటం వంటి ముఖ్యమైన చారిత్రక సంఘటనలను పిల్లలు తెలుసుకునే అవకాశాన్ని తగ్గిస్తుందని విమర్శించారు. కొందరు విద్యావేత్తలు ఇది చరిత్రను శుభ్రం చేయడం కాదని అసలు వాస్తవాల్ని దాచడం అని విమర్శించారు. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటే లైక్ చేయడం మర్చిపోకండి అండ్ మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో తెలపండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.